మీరు కూడా నన్ను ఆశీర్వదిస్తారని, మీరు ప్రజల్లోకి వెళ్ళి మన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మన చాలా వరకు పథకాలు చెప్పింది, అవన్నీ కూడా మీరు ప్రజలకు వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసి మనం గెలిచే విధంగా మనకు చాలా తక్కువ సమయం ఉంది. ఆ సమయ సమయాన్ని సద్వినియోగం చేసుకొని మనం అన్ని విధాలుగా పార్టీకి ఉపయోగపడేటట్టు నన్ను గెలిచిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఇక్కడ నిజంగా నిజంగా నేను ఎంత అదృష్టవంతుందంటే నాకు భైరవాన తిప్పకి నీళ్ళిచ్చే బాధ్యత మీరందరూ నా మీద పెట్టారు. ఖచ్చితంగా ఈ బాధ్యతను మన అన్ని మండలాలకు సంబంధించిన నీళ్లు చాలా అత్యవసరం ఇక్కడ. ఎందుకంటే ప్రజలు ఇక్కడ ఏమీ కోరుకోవట్లేదు, మాకు ఏమీ వద్దు, నీళ్లు, రోడ్లు, మాకు వసతి మాత్రం కావాలంటున్నారు. ఈ రోడ్లు కూడా చాలా అధ్వానంగా ఉన్నాయి. మండల స్థాయి నుంచి మన గ్రామ గ్రామాలకు వెళ్లే దారులు కూడా చాలా చాలా బాగలేవని తెలియ తెలుసుకున్నాను. అలాగే అన్ని రోడ్లు కూడా సకాలంలో నేను మన చంద్రబాబు